మదనపల్లెను జిల్లా కేంద్రంగా ప్రకటించిన అనంతరం విజయవాడ నుంచి tirupati మీదుగా మదనపల్లికి ర్యాలీగా వచ్చిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు నియోజకవర్గ తెలుగు తమ్ముళ్లు కాశీరావుపేట వద్ద ఘన స్వాగతం పలికారు. రెండు వేల ఇరవై ఒకటి నుండి మదనపల్లె జిల్లా సాధనా సమితి పేరుతో రామసముద్రం నుండి గుర్రంకొండ వరకు పాదయాత్ర చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా Telugu Desam పార్టీలో చేరినప్పటి నుండి మదనపల్లెను జిల్లా కేంద్రంగా ప్రకటించే వరకు విస్మరించబోనని మదనపల్లి ప్రజలకు హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మదనపల్లికి విచ్చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలో భాగంగా మదనపల్లెను జిల్లా కేంద్రంగా ప్రకటిస్తానని హామీ ఇవ్వడం ఆశలు పెంచుకున్న నియోజకవర్గ ప్రజల కోసం అసెంబ్లీలో మదనపల్లిని జిల్లాగా ప్రకటించాలని పలుమార్లు అభ్యర్థించారు. మంగళవారం ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి పిలుపు అందుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా హుటాహుటిన విజయవాడ తరలి వెళ్లారు. మదనపల్లెను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, యువనేత లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో భేటీ అనంతరం మదనపల్లి జిల్లా కేంద్రంగా ప్రకటన వెలువడింది. విజయవాడ నుంచి మదనపల్లికి చేరుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు తెలుగు తమ్ముళ్లు అశేష జనవాహినితో ఘన స్వాగతం పలికారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో పెద్ద ఎత్తున సందడి చేశారు. మదనపల్లిని జిల్లా కేంద్రంగా ప్రకటించడంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా కృషి జీవితాంతం గుర్తుపెట్టుకుంటామని తెలుగు తమ్ముళ్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాశీరావుపేట నుండి ప్రారంభమైన ర్యాలీ సిటిఎం, ఆరోగ్యవరం, తట్టివారిపల్లి మీదుగా Balaji colony, estate, R T C bus stand మీదుగా టౌన్ బ్యాంక్ సర్కిల్, బెంగళూరు బస్టాండ్కు చేరుకుంది. అనంతరం బెంగళూరు బస్టాండ్లో జరిగిన చంద్రబాబుకు ధన్యవాదాల సభలో ఎమ్మెల్యే ప్రసంగించారు.
రెవెన్యూ డివిజన్ కింద మదనపల్లి దానికి పూర్తిగా చూ గుర్తి గుర్తించడం జరిగింది. కాకపోతే ఇంత చరిత్ర కలిగిన మదనపల్లి మదనపల్లి వచ్చింది ఆనీ బెసెంట్ గారు ఇక్కడికి వచ్చి సెల్ఫ్ రూల్ మూమెంట్ ఇక్కడ స్టార్ట్ చేశారు. మదనపల్లికి జనగణమన ఇక్కడ బెంగాలీ భాష నుంచి ఇంగ్లీష్ భాషలో ట్రాన్స్లేట్ చేసి మొట్టమొదటిసారిగా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, ఆనీ బెసెంట్ గారు అందరూ కలిసి ఇక్కడ పాడారు. టీబీ హాస్పిటల్ ఇక్కడ అర్ధ బా అర్ధ భూప్రపంచానికి ఎక్కడైనా టీబీ నయమవుతుందంటే అది శానిటోరియం టీబీ హాస్పిటల్. ఇదే కాకుండా జిడ్డు కృష్ణమూర్తి గారి ఏదైతే రిషి వ్యాలీ స్కూల్ ఉందో ఇది ఇండియాలో టాప్ ఫైవ్లో ఒక స్కూలు. ఆ విధంగా మదనపల్లి సేవలు ఆ రోజు డిగ్రీ కళాశాల, అదే కాకుండా మదనపల్లికి ఒక సొంత పరిచయ పూర్తి స్థాయి కలిగిన అర్హత మదనపల్లికి ఉంది. అటువంటి మదనపల్లికి ఈరోజు న్యాయం ఎవరన్నా చేశారంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ద్వారానే న్యాయం జరిగింది. ఈరోజు మనకు జిల్లా ప్రకటించిందే కాక సబ్ కమిటీలో దానికి పాస్ చేస్తూ ఈరోజు జీవో కూడా ఇప్పుడే ఇచ్చేయడం జరిగింది. మదనపల్లి జిల్లా కేంద్రంగా దానికి పరిగణలో తీసుకొని మదనపల్లి జిల్లా చేయడం జరిగింది. ఈరోజు తక్షణం జీవో ఇచ్చిన ప్రత్యేకంగా మా ధన్య మా ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి. జీవిత కాలంలో ఎప్పుడు కూడా మేము ఈ సహాయం మరవలేము. ఎందుకంటే ఈరోజు మదనపల్లికి జిల్లా ఇచ్చి మదనపల్లి ఖ్యాతికి, మదనపల్లి విలువలకు, జనగణమన పుట్టించిన గడ్డకు న్యాయం చేసిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఇదే ఎక్కడైతే మనం ఇక్కడ నిలబడ్డామో ఇక్కడే నిలబడి ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో ఒక సంవత్సరం నాలుగు నెలల క్రితం మాట ఇచ్చారు. అదే మాట తప్పకుండా మాట నిలబెట్టుకొని ప్రజలకు జీవో ఇచ్చి సబ్ కమిటీలో పాస్ చేసి మదనపల్లికి జిల్లా ప్రకటించిన పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, తప్పకుండా ఒక నెల రెండు నెలల్లో సార్ ఎప్పుడు టైం ఇస్తే మదనపల్లికి సార్ పిలిచి యాభై వేల మందితో మేము కృతజ్ఞత సభ పెట్టి ఆయనకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే మదనపల్లిలో ఇంకొక యూనివర్సిటీ కూడా అవసరం ఉంది. తప్పకుండా యూనివర్సిటీ తీసుకొని మదనపల్లికి పూర్తి స్థాయిగా మదనపల్లి పరిచయానికి ఆల్రెడీ ఏ ఏ ఒక్కరి పరిచయం నా అటువంటి వాళ్ళ పరిచయం అవసరం లేదు. ఆల్రెడీ ఒక గుర్తింపు కలిగిన మదనపల్లికి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హోదాతో ఇంకా దీని విలువలు పెరిగినాయి. తప్పకుండా మేము మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు, పీలేరు కాన్స్టిట్యున్సీ ప్రజలు, పుంగనూరు కాన్స్టిట్యున్సీ ప్రజలు, అదేవిధంగా తంబళ్ళపల్లి ప్రజలు జీవిత కాలంలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి జీవితకాలం కృతజ్ఞతగా ఉంటారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, నాకు ఇంత పెద్ద ఎత్తున ఈరోజు నేను దాదాపు పదహైదు కిలోమీటర్లు టౌన్లోకి రావడానికి నాకు ఐదు గంటల సేపు పట్టింది. ప్రజలు ఆ విధంగా తండోపతండాలుగా వచ్చి ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు.